హైదరాబాద్ నుండి విజయవాడ హైవే ఫేసింగ్కి ఆనుకొని ఒక premium gated community open plots వెంచర్ని గోపికృష్ణ ఇన్ఫ్రా డెవలపర్ వారు ముప్పై మూడు ఎకరాలలో రేణుకా హైవే సిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వెంచర్ HMDA పరిధిలోనే కలదు. అలాగే టిఎస్ రేరా అప్రూవల్ కూడా కలదు. ఇందులో నూట అరవై ఏడు గజాల నుండి నాలుగు వందల గజాల వరకు ఫ్లాట్స్ అందుబాటులో కలవు. చాలా వరకు ప్లాట్స్ బుక్ అయ్యాయి అని చెప్పడానికి మేము ఎంతో సంతోషిస్తున్నాం. ఇంకా కొన్ని మాత్రమే కలవు. ఈ అవకాశాన్ని వినియోగించుకోగలరు. ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందిన రామోజీ ఫిలిం సిటీకి అతి దగ్గరలోనే ఈ వెంచర్ కలదు. అలాగే ఈ venture L B Nagar metro station నుండి ముప్పై మూడు కిలోమీటర్ దూరంలోనే కలదు. మన వెంచర్ ధర్మోజిగూడెం ఆనుకొని ఉంది. హైదరాబాద్ మెట్రోపాలిటన్ సిటీ కావడంతో ప్రతిరోజు ఇక్కడకు రెండు వందల కొత్త కుటుంబాలు స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ప్రస్తుతం ఇప్పుడు ఉన్న హైదరాబాద్ ఓఆర్ఆర్ నుండి ట్రిపుల్ ఆర్ వరకు శరవేగంతో విస్తరిస్తున్నది. కాబట్టి చాలా వరకు సిటీ శివార్లలో నివాసం ఏర్పాటు చేసుకుంటున్నారు. ఈ పరిస్థితులకు అనుగుణంగా ఇప్పుడు ఎల్బీ నగర్ నుండి పెద్దంబర్పేట వరకు ఎనిమిది లైన్ల హైవేను పూర్తి చేస్తుండడం వలన ప్రజలకు రవాణా సమయం చాలా వరకు తగ్గుతుంది. అలాగే పెద్దంబర్పేట నుండి టిఎస్ఐఐసి మల్కాపూర్ వరకు ఆరు లైన్ల రోడ్ నిర్మాణం పనులు తుది దశకు చేరుకున్నాయి. ఎందుకు ఇక్కడ ఇన్వెస్ట్ చేయాలో ఇప్పుడు చూద్దాం.
హైదరాబాద్ విజయవాడ మధ్య బుల్లెట్ ట్రైన్ ప్రతిపాదన కొత్త ఆశలు రేకెత్తిస్తోంది. దీంతో పాటు చౌటుప్పల్ వరకు మెట్రో విస్తరణ పూర్తయితే విజయవాడ హైవే వెంట IT పార్కులు ఏర్పాటు చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం మాస్టర్ ప్లాన్ రెడీ చేస్తోంది. ముప్పై తొమ్మిది వేల ఎకరాల ప్రభుత్వ భూమి అందుబాటులో ఉండటంతో విజయవాడ హైవేకు పెద్ద అసెట్ అని కోదాడ ఎమ్మెల్యే పద్మావతి చెప్పారు.
Vijayawada highway లేన్స్ ఎక్కువ చేయడం కానీ, మెట్రో విస్తీర్ణ చౌటుప్పల్ వరకు రావడం కానీ.
హైదరాబాద్ విజయవాడకు పోయే లేన్ డెవలప్మెంట్ జరుగుతూ ఉన్న సందర్భంలో దాంతోపాటు రేపు మేము పరిశ్రమలకు సంబంధించి వారి ఎగుమతులకు సంబంధించి ఒక డ్రై పోర్ట్ కూడా అతి త్వరలో ఏర్పాటు చేయబోతాం అక్కడ. ఆ క్రమంలో పరిశ్రమలు వస్తాయి.
అక్కడ ఉన్న పరిశ్రమల వాతావరణం మార్పు వస్తుంది, అనేక పరిశ్రమలు రావడానికి ఆస్కారం ఉంటుంది. దాన్ని కూడా ముందుకు పెట్టి పెద్ద ఎత్తున అటువైపు కూడా పరిశ్రమ అభివృద్ధిని చేయటం.
ఓఆర్ఆర్ నుండి కేవలం ఇరవై ఐదు నిమిషాల ప్రయాణం. రామోజీ ఫిలిం సిటీ నుండి మన సైటుకు పంతొమ్మిది కిలోమీటర్ దూరం మాత్రమే. T S I I C green industrial park Dandumalkapur నుండి మన వెంచర్కి కేవలం ఐదు నిమిషాలలో చేరుకోగలము. మన వెంచర్కి దగ్గరలోనే brilliant engineering college, Annamacharya college, ఇంకా ఎన్నో విద్యా సంస్థలు కలవు. బాటసింగారంలోని లాజిస్టిక్ హబ్ మన సైట్కి చేరువలోనే కలదు. చేనేత రంగానికి పెట్టింది పేరు అయిన పోచంపల్లి దగ్గరలోనే ఉంది. చౌటుప్పల్ పట్టణానికి అతి దగ్గరలో మన సైట్ కలదు. ఆక్టోపస్ క్యాంపస్ మరియు విద్యాపీఠ్ ఇంటర్నేషనల్ స్కూల్ అతి చేరువలోనే ఉన్నాయి. పెట్టిన పెట్టుబడికి అతి తొందరగా రిటర్న్ రావాలి అంటే మనం కొనబోయే భూమి హైవేలకు పక్కన, అలాగే గవర్నమెంట్ ప్రాజెక్టులకు మరియు నివాస ప్రాంతాలకు పక్కనే ఉంటే ఖచ్చితంగా మనం పెట్టిన పెట్టుబడికి మంచి రిటర్న్స్ ఉంటాయి. మళ్ళీ మన ప్లాట్ను రీసేల్ కూడా చేయగలము అనేది రియల్ ఎస్టేట్ వెంచర్ల పైన పెట్టుబడి పెట్టే వారికి ఈ సూచన చాలా ముఖ్యం అని రియల్ ఎస్టేట్ ఇండియా టీవీ కూడా నమ్ముతుంది. ఇక ఈ వెంచర్ గురించి చెప్పాలి అనుకుంటే విజయవాడ హైవేకి ఆనుకొని ఉండడం వలన మీ పనిలో భాగంగా అలా మన ఫ్లాట్లోనే విశ్రాంతి తీసుకొని మన అనే అనుభూతిని పొందవచ్చు. నలభై ఫీట్లు మరియు ముప్పై మూడు ఫీట్లతో మంచి క్వాలిటీతో కూడుకున్న కాంక్రీట్ రోడ్స్ వేయడం జరుగుతుంది. ప్రతి ప్లాట్కి మంచినీటి connection, underground drainage, underground electricity కూడా కలదు. ఇవే కాకుండా amphitheatre, kids play area, fountain, రోడ్డుకు ఇరువైపులా అవెన్యూ ప్లాంటేషన్, స్పోర్ట్స్ ఎరెనా, వర్షపు నీరు నిల్వ కొరకు water harvesting, open gym, foot paths, ప్రతి ప్లాట్స్కి నల్లా నీరు కొరకు over head tank, jogging tracks మొదలగు సదుపాయాలు ఇందులో కలవు. మొత్తం నాలుగు పార్కులు ఈ వెంచర్లో కలవు. ఒక రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేసే వారికి ఇంకా ఇంతకన్నా ఏం కావాలి? వెంటనే మీ ప్లాట్ బుక్ చేసుకోండి. ఇంకా కొన్ని ప్లాట్లు ఉన్నందున రేటు పెరగనున్నాయి. మరిన్ని వివరాలకు సైట్ విజిట్ కొరకు eight one zero six one double four two seven nine నెంబర్కి సంప్రదించగలరు. ఇంకా ఇలాంటి ఎన్నో వెంచర్స్ని మీ రియల్ ఎస్టేట్ ఇండియా టీవీలో రాబోతున్నాయి. దయచేసి ఆదరించగలరు. See you again.